హాయ్ మన మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈ వీడియోలో ఏంటంటే బ్రేక్అవుట్స్ గురించి మనం తెలుసుకుందాం. ఓ మంచి క్వాలిటీ ట్రేడ్ని తీసుకోవడం అనేది ప్రతి ట్రేడర్ యొక్క ముఖ్య ఉద్దేశం. బట్ అగైన్ ఏంటంటే అగైన్ అగైన్ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సో మనం క్వాలిటీగా 1, 2, 3 ట్రేడ్స్ అనేది తీసుకున్నా సరే మంచి ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేది వచ్చే అవకాశం ఉంది. అదే ఫ్రెండ్స్, జనరల్గా మార్కెట్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్ని మనం అండర్స్టాండ్ చేసుకుంటే ముఖ్యంగా ఏంటంటే మొదటి స్టేజ్ ఏంటంటే అక్యుములేషన్. అక్యుములేషన్ అంటే లాంగ్ పీరియడ్ కన్సోలిడేషన్ తీసుకుంటుంది స్టాకు, అక్కడి నుంచి కూడా అప్ సైడ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. దాన్ని మనం అక్యుములేషన్ నుంచి బయటకు వచ్చి మార్కప్ ఫేజ్లోకి వెళ్ళింది అంటాం. ఓకే, ఇదంతా కూడా ఒక సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్ని మనం అండర్స్టాండ్ చేసుకున్నామంటే మంచి రివార్డ్ని డెఫినెట్గా స్మాల్ రిస్క్ తీసుకుని మంచి బిగ్ రివార్డ్ని తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం కోర్స్ లాంచ్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఓ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి ఎట్ ఎఫోర్డబుల్ ప్రైస్ అనేది మన యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే చాలామంది ఏంటంటే ఆస్కులేట్ అవుతూ ఉంటారు తీసుకోవాలా వద్దా అని చెప్పేసి. బట్ ఒక పాయింట్ ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ కానీ నాలెడ్జ్ కానీ మనకి బయట ఎక్కడైనా దొరకవచ్చు, మేబీ యూట్యూబ్ ద్వారా కానీ బుక్స్లో కానీ ఎక్కడైనా. బట్ ప్రాపర్గా ఏంటంటే ఒక పర్సనల్ గైడెన్స్ కూడా ఏంటంటే మీరు ఈ యొక్క కోర్సులో తీసుకుంటారనమాట. సో ఒక 6, 7, 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు నేను కూడా నేర్చుకున్నాను టెక్నికల్ అనాలిసిస్ ఇదంతా కూడాను. దాని తర్వాత నేను ఎందుకు జాయిన్ అవ్వాల్సి వచ్చింది అంటే ఓ ప్రాపర్ ప్రాసెస్, ప్రాపర్ గైడెన్స్ అనేది కావాలి. నాలెడ్జ్ అనేది, ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఈరోజు ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ అనమాట. అంటే ఎక్కడికి వెళ్ళినా మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, రైట్ బుక్స్ కానీ అన్నీ ఉన్నాయి. బట్ ఒక ప్రాపర్ గైడెన్స్. సో ఎందుకు చెప్తున్నాను అంటే లాస్ట్ బ్యాచ్లో ఒక సార్ ఉన్నారనమాట. సో ఆయనకి చాలా గైడ్ చేశాను. ఈరోజు ఆయన ఆప్షన్స్ ట్రేడ్ తీసుకుంటూ చాలా హ్యాపీగా నన్ను, సార్ ఇదంతా కూడా మీ టీచింగ్స్ వల్లే జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నిజానికి వారికి కూడా ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ అంటే ఏంటో తెలుసు, ఈ యొక్క ఆప్షన్స్ అంటే ఏంటో తెలుసు, అన్నీ తెలుసు. బట్ ఏంటంటే ఒక proper guidance, that is very important aspect అనమాట. ఓకే, ఎనీహౌ దాన్ని యూటిలైజ్ చేసుకోండి. గైడెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏది ఒకవేళ మీరు ట్రేడర్గా కానీ, ఇన్వెస్టర్గా కానీ, స్వింగ్ ట్రేడర్గా కానీ ముందుకు వెళ్ళాలంటే ఇది నా దగ్గరే తీసుకోవాలని ఏం లేదు. బట్ ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉన్నారో, ఎవరైతే అండర్స్టాండ్ చేసుకుంటున్నారో మార్కెట్ని అండ్ వాళ్ళ యొక్క యాక్యురసీ బాగుందో, then ఏంటంటే మీరు అక్కడ నేర్చుకుంటే డెఫినెట్గా ఏంటంటే మీ లెర్నింగ్ కర్వ్ అనేది చాలా షార్ట్ అయిపోతుంది అనమాట. Okay, that is the motto. ఇకపోతే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చాలా స్టాక్స్ ఈ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తూ వస్తున్నాం. అసలు ఇవి నిజంగా వర్కౌట్ అవుతున్నాయా లేదా అనేది కూడా మనం బ్యాక్ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే నాకు మంచిదే, అది మీకు కూడా మంచిదే. ఇక్కడ చూడండి, ఈ యొక్క బంధన్ బ్యాంక్ అనేది మనం ఇంతకుముందు పోస్ట్ చేయడం జరిగింది. ఓకే, అయితే ఇక్కడ 253.8 దగ్గర మనం అప్డేట్ ఇచ్చాం, ప్రస్తుతం 232 ఉంది. బట్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది. సేమ్ రెసిస్టెన్స్ నేను మార్క్ చేశాను. ఇదిగాన అప్ సైడ్ వెళ్ళాలంటే ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్ అనేది బ్రేక్అవుట్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? సో ప్రస్తుతం అయితే ఇది ఒకసారి అటెంప్ట్ చేశాడు, బట్ క్లోజింగ్ ఇవ్వలేదు, బ్రేక్అవుట్ అవ్వలేదు, రైట్. సో అందుకని మనం ఏంటంటే ఈ యొక్క పర్టికులర్ స్టాకు, ఎందుకంటే మంచి కన్సోల్టేషన్ ప్యాటర్న్ ఇది డౌన్ ట్రెండ్లో ఉంది. బట్ ఈ యొక్క లెవెల్ 260 లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే మళ్ళీ ట్రెండ్ రివర్స్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఓకే, అనదర్ స్టాక్ వచ్చేసరికి మనం కెనరా బ్యాంకు మనం ఏమనుకున్నామంటే ఆ టైంలో 322 దగ్గర ఉన్నప్పుడు 480 500 లెవెల్స్ అనేది నెక్స్ట్ టార్గెట్ అని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. 322 నుంచి కూడాను ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా పైకి వెళ్ళడం అనేది జరిగిందో. మనం అప్పుడే టార్గెట్ అనేది అనుకున్నాం. సో 44% రిటర్న్ వచ్చింది. ఓకే, డెఫినెట్గా ఇది వెరీ గుడ్ రిటర్న్ అనమాట. సో 44% అనేది మంచి ఎక్సలెంట్ ఉన్న రిటర్న్ అది. దాని తర్వాత ఇక్కడ చూడండి, 2 months back మనం GNFC అనే స్టాక్ మీద మనం బుల్లిష్గా ఉన్నామని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. డైలీ టైం ఫ్రేమ్లో ఒకసారి చెక్ చేద్దాం GNFC ఎలా ఉందని చెప్పేసి. GNFC దీంట్లో ఏంటంటే మనం సింపుల్ టెక్నిక్స్ అనేది యూస్ చేసుకున్నాం. ఓకేనా? సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఈ యొక్క బ్రేక్అవుట్ తర్వాత ఏది 670 తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇప్పటికి ఇది 2 months back అనమాట మనం చూసింది 20% రిటర్న్ అనేది రావడం జరిగింది. సింపుల్ బ్రేక్అవుట్ డైలీ టైం ఫ్రేమ్లో ఒకసారి చూద్దాం. మనం అనుకున్న టైంలో ఈ విధంగా ఉంది స్టాక్. ఇక్కడ బ్రేక్అవుట్ అయింది, అగైన్ కొద్దిగా రిట్రేస్మెంట్ జరిగింది. సో ఫ్రెండ్స్, రిట్రేస్మెంట్ కూడా అనివార్యం. ఓకే, దాన్ని కూడా కొద్దిగా ఫోకస్ చేసుకుంటూ ఉండండి. స్టాక్స్లో మనం మంచి రిజల్ట్ తీసుకోవాలనుకుంటే స్టాక్ యొక్క బిహేవియర్ అనేది తెలుసుకోవాలి. అసలు stock market ఎలా మూవ్ అవుతుంది అనేది ఒక బేసిక్ కాన్సెప్ట్లో మనం వెళ్ళాలి. That is called ఏంటంటే డౌ థియరీ అనమాట. ఓకే, ఎనీహౌ దాని గురించి డీప్గా తర్వాత డిస్కస్ చేద్దాం. చూడండి, మనం ఎగ్జాక్ట్గా 2 months back for example మనం 1 lakh invest చేస్తే ఇప్పుడు 20,000 రూపీస్ ప్రాఫిట్ ఉంటుంది. ఎందుకంటే 20% పైన మనకి రిటర్న్ రావడం అనేది జరిగింది. ఓకేనా? సో it will work అనమాట ఆన్ లాంగ్ టర్మ్ బేసిస్లో. మనం చూసుకున్నట్టయితే అనదర్ స్టాక్ వచ్చేసరికి CCHHL అనేది కూడా డిస్కస్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే మనం మన ఛానల్లో, మన కమ్యూనిటీలో కానీ మన ప్రీవియస్ బ్యాచ్ కానీ డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇవన్నీ కూడాను ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సింపుల్ బ్రేక్అవుట్ ఇది. బట్ అగైన్ మనం చూసిన టైం వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్. ఇక్కడ చూస్తే 11 ఏ ప్రైస్లో ఉన్నాం, 1170. ఓకేనా, 1170లో ఉన్నాం. అక్కడ నుంచి నేను ఎంత రిటర్న్ వచ్చింది మ్యాక్స్ అనేది చూస్తున్నాను. 1170. ఇక్కడ నుంచి కూడా మనకి 40% రిటర్న్. ఓకేనా, ఒక 5% తీసేద్దాం, స్లిప్పేజ్ మన ఎగ్జిక్యూషన్ లేట్ అవ్వచ్చు ఏదన్నా కానీ. బట్ ఎనీహౌ ఇంత మంచి బ్యూటిఫుల్ బ్రేక్అవుట్స్ జరుగుతున్నాయంటే డెఫినెట్గా పార్టిసిపేట్ చేస్తాం. అండ్ మోరోవర్ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే బ్రేక్అవుట్స్ని అండర్స్టాండ్ చేసుకునేటప్పుడు చూడాల్సింది ఏంటంటే వాల్యూమ్స్ ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాయి, that is very important అనమాట. దాని గురించి మనం తరచుగా మాట్లాడుతూ ఉంటాం, మేబీ రిపీట్ కూడా చేస్తూ ఉంటాను నేను. చూడండి, దాని తర్వాత నిన్న బ్యాచ్లో ఇటువంటి స్టాకే డిస్కస్ చేసాం. ఈ స్టాక్ ఏంటి మనకి ప్రీవియస్గా కీ స్టోన్ అనమాట. కీ స్టోన్ స్టాక్ కూడా మంచి రిటర్న్ ఇచ్చింది. మనం 585 దగ్గర బై చేస్తే 720 దాకా వెళ్ళింది అది. బట్ అటువంటి స్టాక్ ఇది. సింపుల్ ప్యాటర్న్ ఇవన్నీ కూడా. చూద్దాం ఇది ఎంత మూవ్ అయిందని చెప్పేసి. అరిహంత్ ఇది ఈ యొక్క పర్టికులర్ స్టాకు. సో సేమ్ అనమాట. మనకి ఒకసారి వీక్లీకి వెళ్దాం చూడండి, డైలీలోనే చూద్దాం. మనం డిస్కస్ చేసింది ఎక్కడుంది, 205 దగ్గర ఉంది. మనం వీక్లీ టైం ఫ్రేమ్లో చూసినప్పుడు 205 దగ్గర ఉంది. సో ఏంటంటే ప్రాబబ్లీ 205 దగ్గర నుంచి కూడా మనం చూస్తే ఈ యొక్క పర్టికులర్ స్టాక్ రఫ్గా చూడండి 61% రిటర్న్ ఇచ్చింది. మనం ఈ స్టాక్ని ఎప్పుడు డిస్కస్ చేసుకున్నాం, 2 months back. 2 months back మనం డిస్కస్ చేసుకున్నాం. సింపుల్ ప్యాటర్న్ ఇది. ఇప్పుడు మీరు కూడా చూస్తూ ఉన్నారు, మనం ఇవన్నీ ఓపెన్గానే మన ఛానల్లో పోస్ట్ చేస్తూ వస్తున్నాం కమ్యూనిటీలో. ఓకే, సో వీటి మీద ఏంటంటే మనం వర్కౌట్ చేసామనుకోండి 60% రిటర్న్. నాకు కొన్ని స్టాక్స్ 60% పైన రిటర్న్ ఇచ్చినాయి, I have booked the profit అనమాట. బట్ అగైన్ కొన్ని ట్రేడ్స్ ఏంటంటే మన ఏదైతే డిస్కషన్ జరుగుతుందో, ఈవెన్ యూట్యూబ్ కావచ్చు, మన పర్సనల్ మెంటరింగ్షిప్ ప్రోగ్రామ్ కావచ్చు, వాటి కోసం ఏంటంటే నేను టెస్ట్ సైజ్ కూడా యాడ్ చేసుకొని చూస్తాను. ఎందుకంటే ఒక ప్యాటర్న్ మనం ఫాలో అవుతున్నాం, మనం షేర్ చేస్తున్నాం అంటే డెఫినెట్గా ఏంటంటే అది వర్కౌట్ అవుతుందా లేదా అనేది కూడా మనం తెలుసుకోవాలి. That is very important అనమాట. నేను ఆల్రెడీ పాస్ట్లో నేను బ్యాక్ టెస్ట్ చేశాను, మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఇన్ బిట్వీన్ ఏంటంటే ఎప్పుడైతే నేను డిస్కస్ చేస్తానో నేను ఏంటంటే టెస్ట్ సైజ్ క్వాంటిటీ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో చాలా వాటికి అవును మర్చిపోయాం మనం. దాని తర్వాత రిలయన్స్ కూడా ఒక స్టాక్ ఉంది చూడండి. ఇక్కడ సింపుల్ ట్రెండ్ లైన్ మీద మనకి రిలయన్స్ 2366 దగ్గర బ్రేక్అవుట్ అయింది. దానికంటే ముందే బ్రేక్అవుట్ అయింది. బట్ స్టిల్ ఏంటంటే ఏదైతే మనం ప్రాసెస్ ఫాలో అవుతున్నామో ఆ ప్రాసెస్లో చూస్తే చూడండి ఇక్కడ సింపుల్ ట్రెండ్ రివర్సల్ ప్యాటర్న్ ఇది. ఓకేనా, ట్రెండ్ రివర్సల్ ప్యాటర్న్ మనం చూసింది ఎంత, 2366 సంథింగ్. ఈ ప్రైస్ దగ్గర కొద్దిగా డిలే అయ్యాం. బట్ స్టిల్ చూడండి ఇక్కడ నుంచి కూడా మనకి ఈ యొక్క పర్టికులర్ స్టాకు 15% చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పర్సంటేజ్ వైజ్గా రిలయన్స్ కానీ ఇది లార్జ్ క్యాప్ స్టాక్స్ ఉన్నాయనుకోండి, పెద్ద రిటర్న్ ఇవ్వవు ఇవి. ఓకేనా, పెద్ద రిటర్న్ 5%, 7%, 6% పెరిగిందంటే చాలా ఎక్కువ అనమాట. అలాంటిది 15% రిటర్న్ ఇచ్చింది. అఫ్కోర్స్ స్మాల్ క్యాప్ కానీ మిడ్ క్యాప్ కానీ అయితే 30%, 40%, 60% ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ఇది రిలయన్స్ చూడండి, బ్యూటిఫుల్ ట్రెండ్ రివర్సల్ బ్రేక్అవుట్ అయింది మనకి. అక్కడ నుంచి కూడా మనం కొంచెం డిలేగా దీన్ని డిస్కస్ చేసుకున్నాం, but still it's excellent outcome అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, ఎనీహౌ ఇక్కడ ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఏదైతే కన్సోల్టేషన్ తీసుకుంటుందో చూడండి, this is called ఏంటంటే రౌండింగ్ బోటమ్ అనమాట.
ఇక్కడ ఇది రౌండింగ్ బాటమ్ అంటాం, రైట్. ఇదంతా కూడా ఏంటంటే అర్థం ఒక కన్సోల్టేషన్ జరుగుతుందన్నమాట. కన్సోల్టేషన్ ఇన్ the sense ఏంటంటే వాళ్ళందరూ కూడా బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు బై చేసుకుంటున్నారు, huge quantity buying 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 జరుగుతూ ఉంది. అండ్ కన్సోల్టేషన్ తర్వాత మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది, రెసిస్టెన్స్ ఉంది, దాని తర్వాత మళ్ళీ రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ చేయడానికి ప్రయత్నించారు, మళ్ళీ రిట్రేస్ తీసుకొని సక్సెస్ఫుల్గా బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయ్యేటప్పుడు సింపుల్గా మనం యూస్ చేయాల్సింది ఏంటంటే క్యాండిల్ స్టిక్స్. వాల్యూమ్ ఎంత స్ట్రాంగ్గా ఉంది చూడండి. ఎప్పుడైనా బ్రేక్అవుట్ అవుతుందంటే వాల్యూమ్స్ లేకుండా బ్రేక్అవుట్ అవుతుందంటే that is called a fake breakout అని చెప్పొచ్చు. బట్ హ్యూజ్గా బయింగ్ సెల్లింగ్ జరుగుతున్నప్పుడు కూడా బయర్స్ డామినేట్ చేస్తున్నారు మార్కెట్లో అంటే డెఫినెట్గా ఏంటంటే దాన్ని మనం ఏమంటామంటే వ్యాలిడ్ బ్రేక్అవుట్ అంటాం అన్నమాట. సో ఇక్కడ పుల్ బ్యాక్ జరిగినప్పుడు వాల్యూమ్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ రిట్రేస్ అవుతుంది, ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ పాయింట్. ఒకవేళ మీరు నేర్చుకోవాలనుకుంటే ఈ పాయింట్స్ నోట్ డౌన్ చేసుకోండి. పుల్ బ్యాక్ జరుగుతున్నప్పుడు లెస్ వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేయాలి. ఓకే, దాని తర్వాత మనకి ఇక్కడ నుంచి కూడా చక్కగా వన్ వే డైరెక్షన్లో వెళ్ళటం అనేది జరిగింది. అయితే మనం టెక్నికల్గా అబ్జర్వ్ చేస్తే వీటికి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. రౌండింగ్ బాటమ్ అని చెప్పేసి, కప్ అండ్ హ్యాండిల్ అని చెప్పేసి, దీన్ని మనం కప్ అండ్ హ్యాండిల్గా కూడా డ్రా చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కప్, ఇది వచ్చేసరికి హ్యాండిల్. బట్ ఇలాంటి వాటికంటే కూడా రియల్గా అసలు కాంటెక్స్ట్, అసలు సబ్జెక్ట్ అనేది లోపలగా అండర్స్టాండ్ చేసుకోవడం అనేది చాలా ఉత్తమం అనమాట. ఈ ప్యాటర్న్స్ అనేది ఏంటంటే జస్ట్ ఒక గుర్తుపెట్టుకోవడానికి వాళ్ళు బుక్లో పెట్టడం జరిగింది. బట్ కాంటెక్స్ట్ అనేది అర్థం చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో అనదర్ స్టాక్ వచ్చేసరికి మనకి ఇక్కడ చూడండి, ఈ పర్టికులర్ స్టాకు 15 years consolidation తీసుకుంది. Not single day, it's a 15 years. O stock list అయింది మార్కెట్లో, పైకి వెళ్తుంది కిందకి వెళ్తుంది, బట్ ఏంటంటే ప్రోగ్రెస్ అనేది లేదు. బట్ 15 years తర్వాత ఇక్కడ ఒకసారి అటెంప్ట్ జరిగింది, ఇక్కడ ఒకసారి అటెంప్ట్ జరిగింది. 15 years తర్వాత మార్కెట్ ఏంటంటే ఈ యొక్క రేంజ్ నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తుంది. సో ఎప్పుడైనా ఒక పర్టికులర్ స్టాక్ అనేది ఫండమెంటల్గా ఇంప్రూవ్ అయినప్పుడు, సో జనరల్గా మనం వింటూ ఉంటాం small cap, okay, micro cap ఏం స్మాల్ క్యాప్ అయింది, స్మాల్ క్యాప్ ఏం మిడ్ క్యాప్ అయింది, మిడ్ క్యాప్ ఏం లార్జ్ క్యాప్ అయింది. సో ఈ విధంగా దాని యొక్క మార్కెట్ క్యాపిటల్ ఏ విధంగా రైజ్ అవుతుందంటే ఆ యొక్క ఫండమెంటల్స్లో, ఆ యొక్క బిజినెస్లో ఎప్పుడైతే చేంజ్ అనేది రావడం మొదలు పెడుతుందో అప్పుడే ఏంటంటే ఈ ట్రాన్సిషన్ అనేది, ఈ మార్పు అనేది కనిపిస్తుంది అనమాట. సో అటువంటి మార్పుని మనం కంపెనీలోకి వెళ్ళి చెక్ చేయలేం కాబట్టి డెఫినెట్గా మనం టెక్నికల్ అనాలిసిస్ మీద డిపెండ్ అవుతాం. So it's a valid and beautiful breakout. మనం వాల్యూమ్స్ కూడా చూడండి, ఇక్కడ రిట్రేస్ తీసుకున్నప్పుడు చాలా తక్కువగా ఉన్నాయి, బట్ బ్రేక్అవుట్ అయినప్పుడు ఎక్సలెంట్ వాల్యూమ్స్ అనేది మనకి వెళ్ళటం అనేది జరిగింది. సో బ్రేక్అవుట్ అయిన దగ్గర స్టిల్ ఏంటంటే 850 అనమాట. 550 నుంచి 850, it's a span of ఎన్ని 2-3 మంత్సా అంతే, తక్కువ తక్కువ టైం పీరియడ్లో మనకి 500 ఇన్వెస్ట్ చేస్తే 300 రూపీస్ ప్రాఫిట్ అనమాట. In terms of percentage it's a beautiful return డెఫినెట్గా. సో ఏంటంటే ఇక్కడ మార్కెట్లో మనకి ఏదైతే కాన్సెప్ట్స్ ఉన్నాయో ఆ కాన్సెప్ట్స్ మీద మన ఛానల్లో చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. ఒకసారి ఛానల్కి వెళ్ళండి, మీరు ఒక నోట్ ప్యాడ్ తీసుకోండి, డెఫినెట్గా మీ పాయింట్లన్నీ రాసుకోండి. ఒకవేళ మీరు పర్ఫెక్ట్గా price action మీద ఫోకస్ చేయాలనుకుంటే డెఫినెట్గా Price action Telugu channel అనేది the number 1 channel అనమాట. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు friends. Okay, so back test చేసుకోండి. మన కమ్యూనిటీలో ఏదన్నా ఫెయిల్ అయినా ఒకటి అర ఏదన్నా ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, I agreed. 10 చార్ట్లు నేను పోస్ట్ చేస్తే ఒకటి అర అయ్యి ఉండొచ్చు. But majority of the stocks ఏంటంటే చక్కగా బ్రేక్అవుట్ అయ్యి అక్కడి నుంచి కూడా ఎక్సలెంట్ రిటర్న్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. Again it's not a recommendation, just what I'm saying is learning మీద ఫోకస్ చేయండి, ఓకేనా? ఆటోమేటిక్గా మన ఎర్నింగ్స్ అనేది ఫాలో అవుతాయి. నేను హోల్డ్ చేసిన స్టాక్స్లో 2 స్టాక్స్లు మాత్రమే రెడ్లో ఉన్నాయి. అవి కూడా ఏంటంటే ప్రీవియస్గా 7% మైనస్లో ఉంది, ఇప్పుడు అది 2% మైనస్కి రావడం జరిగింది. మిగతా అన్నీ కూడా 20% రీచ్ అయినాయి అనమాట. సో ఏంటంటే ఒక ప్రాసెస్లో మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో బెటర్, బెస్ట్, యాక్యురేట్ రిజల్ట్ అనేది, ఇంప్రూవ్డ్ రిజల్ట్ అనేది గ్యారెంటీడ్ ఫ్రెండ్స్. ఓకే, హోప్ ఈ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.